ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇలా నల్లగా ఉన్నటువంటి బిందెను ఈ విధంగా మంచిగా తలతల మెరిసేలాగా చేయాలంటే కొన్ని టెక్నిక్స్ ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు ఏంటని నేను ఈ వీడియోలో చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా మన యొక్క వీడియోని ఫాలో అవ్వండి.
మిత్రమా, మనము ఇత్తడి బిందె ఎంత జిడ్డుగా ఉన్నా కానీ ఈజీగా వదిలికొట్టుకోవచ్చు. ఈ విధంగా మనం పాతకాలం పద్ధతి అనమాట. ఇవి ఎప్పుడో చాలా 10-20 సంవత్సరాల కింద వాడకుండా పక్కన పెట్టినటువంటి ఈ యొక్క ఇత్తడి బిందెల్ని ఈజీగా తలతల మెరిసేలాగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. దానికోసం నేను నిమ్మరసము, ఉప్పు ఈ రెండింటిని వాడుకుంటూ నీట్గా క్లీన్ చేస్తున్నాను. చూసారా, స్క్రబ్బర్కి మనము నిమ్మరసం పెట్టేసుకొని ఉప్పు పెట్టేసుకొని ఇలా ఒక్కసారి మొత్తం అంతా రుద్దేసుకోవాలి. రుద్దేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి ఇదే స్క్రబ్బర్తో కొంచెం సబ్బు, మన గిన్నెలు తోమేటువంటి సబ్బు ఉంటుంది కదా, ఆ యొక్క సబ్బును అదే స్క్రబ్బర్కు పెట్టేసుకొని మంచిగా రుద్దామనుకోండి, దీనికి ఉన్నటువంటి జిడ్డు అయితే 5 నిమిషాలంటే 5 నిమిషాల్లోనే నీట్గా తలతలా మెరిసిపోతుంది. ఇంత జిడ్డును వదిలికొట్టేటువంటి ఈ యొక్క నిమ్మరసం ఉప్పును మనము రోజు దేవుడి దగ్గర వాడుకునేటువంటి దీపారాధన కుందులకు కావచ్చు, ఏవైనా కానీ ఇతర సామాన్ల కోసం ఈజీగా వాడుకోవచ్చు, నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఎంత బాగుంది కదా, ఇంత జిడ్డుగా ఉన్నటువంటి ఈ యొక్క బిందెల యొక్క మనం జిడ్డును వదిలి కొట్టుకోవడము ఇంతే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మీకు కూడా ఈ విషయం తెలిసి ఉంటుంది, కానీ ఫాలో అవ్వకపోవచ్చు, అది నిజమేనా కాదా అని. కానీ ఒకసారి ప్రయత్నించి చూడండి. మన ప్రయత్న లోపం లేకుండా దేన్నైనా కానీ ప్రయత్నిస్తే తప్పకుండా మన యొక్క ఈ యొక్క అనుకున్న దాన్ని సాధించగలుగుతాం. చూడండి, ఇలా ఉంది కదా. ఇప్పుడు దీనికైతే నేను మంచిగా కొంచెం సబ్బు పెట్టేసి గట్టిగా రుద్దాను. తర్వాత ఈ యొక్క స్క్రబ్బర్తో పోకపోతే మళ్ళీ ఒకసారి ఏం చేస్తానంటే స్టీల్ స్క్రబ్బర్తో రుద్దేశాను అనమాట. చాలా నీట్గా అయింది. స్టీల్ స్క్రబ్బర్ అనుకోండి, దానికి ఉన్న జిడ్డుని మంచిగా వదలగొట్టేసి దానికి ఉన్నటువంటి ఆ యొక్క మెరిసేటువంటి గుణాన్ని అయితే ఈజీగా తెస్తుంది. ఇదిగోండి, నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఇంకో చేత్తో రుద్దడం కొంచెం కష్టంగా ఉంది. తర్వాత ఫోన్ పక్కన పెట్టేసి మంచిగా గట్టిగా రుద్దాను. ఈ విధంగానైతే మంచిగా మెరిసిపోతుంది. ఇదిగో చూడండి, ఇదిగోండి, ఇది ఇంకొక బిందె. చూడండి ఒకసారి నేను మంచిగా దీన్ని కూడా అలానే జిడ్డుగా ఉండి నీట్గా రుద్దేసి తర్వాత దీన్ని నల్ల కింద మంచిగా కడిగేసాను. ఎంత బాగా అయిందో అసలు. మా హస్బెండ్ అయితే ఫస్ట్ పైన నుండి తీసేటప్పుడు అసలు దాని జిడ్డు వదిలిపోతుందా, ఎంతసేపు తోముతావు, వద్దు అవసరం లేదు అన్నారు. ఏం కాదమ్మా, ఒకసారి ట్రై చేద్దాము వస్తుంది అనేసి ట్రై చేశాను. ఎంత మంచిగా జిడ్డు పోయిందంటే సూపర్గా ఉందన్నమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.